మాజీ ఎంపీ రఘురామకృష్ణంరాజును పోలీస్ కస్టడీలో చిత్రహింసలకు గురి చేసిన కేసులో అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ చుట్టూ ఉచ్చు బిగుస్తోందనే చెప్పాలి. తనను కస్టడీలో చిత్రహింసలు పెట్టారని జూలై పదకొండున గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేశారు. దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. కస్టడీలో రఘురామకు చిత్రహింసలు నిజమేనని అప్పట్లో విధులు నిర్వహించిన సిఐఎస్ఐ సిబ్బంది వాంగ్మూలం కూడా ఇచ్చారు. ఉన్నతాధికారుల ఆదేశాలతోనే రఘురామరాజును కొడుతూ వీడియో కాల్లో అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ కు చూపించామని కూడా చెప్పారు. ఇదే అంశానికి సంబంధించిన ramesh kandula గారు విశ్లేషణ అందిస్తారు.
ఈ కేసు చాలా సెన్సేషనల్ కేసు, అందరికీ తెలుసు. ఇరవై ఇరవై ఒకటిలో అయింది. అప్పటికైనా ఎంపీగా ఉన్నాడు ఇంకా ఆ పార్టీలో, వైసీపీలో ఉండి విమర్శలు చేస్తూ ఉండేవాడు. ఆయన అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఆయన పీక్లో ఉన్నాడు ఆ టైంలో. అందువల్ల ఎవరు ఎదురు తిరిగి మాట్లాడడం అనేది ఇష్టపడలా. అప్పుడు సిఐడికి చెప్పి కేసు పెట్టించారు. ఏమిటి కేసు? దేశద్రోహం, సెడిషన్ అంటారు. పెద్ద సెక్షన్ అది. దాని దాంట్లో చాలా పెద్ద సెక్షన్ వేయొచ్చు. ముఖ్యమంత్రిని తిడితే అది ఏ విధంగా దేశద్రోహం కిందకు వస్తుంది అనేది ఎవరికైనా వచ్చే అనుమానం. అటువంటి కేసులు చెల్లవని అంతకుముందే చెప్పింది సుప్రీంకోర్టు కూడా, అయినా పెట్టారు. అంటే అంత కోపం ఉందన్నమాట. సరే, ముఖ్యమంత్రి పెట్టమన్నాడు. ఏపీసీఐడి వాళ్ళు కళ్ళు మూసుకుని ఎట్లా పెట్టారు? అప్పుడు ఏపీసీఐడి చీఫ్గా పివి సునీల్ కుమార్ అని చెప్పి ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఒకరోజు హైదరాబాద్ వచ్చి ఆయన ఎత్తుకుని వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఆయన్ని కస్టోడియల్ టార్చర్ అంటారు దాన్ని, వాళ్ళ అధీనంలో ఉండగా వాళ్ళు చిత్రహింసలు పెట్టారు. ఏ విధంగా పెట్టారు ఏమిటనేది ఆయన చాలా వివరణాత్మకంగా అనేకసార్లు మాట్లాడాడు ప్రెస్ మీట్లో. కాళ్ళు కట్టేశారు, లాఠీతో కొట్టారు, బెల్ట్తో కొట్టారు, కాళ్ళకు రక్తం వచ్చింది, ట్యాబ్లెట్లు ఇవ్వలేదు, చెస్ట్ మీద కూర్చున్నారు, ఇలా రకరకాలుగా ఆయన వర్ణించాడు ఎన్నోసార్లు. అయినా ఎవరు పట్టించుకోలేదు ఆ కాలంలో, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది కాబట్టి. ఆయన కోర్టులో కోర్టుకు కూడా వెళ్ళాడు, చాలా ఫైట్ చేశాడు, కానీ ఎక్కడ ఏం జరగల. పార్లమెంట్కి వెళ్ళాడు, స్పీకర్ కంప్లైంట్ చేశాడు ఎంక్వైరీ వేయమని. అప్పుడు జగన్మోహన్ మోహన్ రెడ్డి గారి హవా నడుస్తోంది కేంద్రంలో, ఢిల్లీలో కూడా. వాళ్ళు పట్టించుకోలేదు. అయినా పట్టువదలని విక్రమార్కుల్లాగా అప్పటికి ఇప్పటికీ పోరాటం చేస్తున్నాడు. సో పరిస్థితులు మారినాయి, గాలి మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఉండే నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు తెలుగుదేశం పార్టీలో చేరి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన జులై నెలలో గుంటూరు నగరం పాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫార్మల్గా కంప్లైంట్ ఇచ్చాడు. నా మీద హత్యాయత్నం జరిగింది, కస్టోడియల్ టార్చర్తో పాటు హత్యాయత్నం జరిగింది ఆ రోజున, దీనికి బాధ్యులు అప్పటి C I D chief P V Sunil Kumar, అప్పటి డీజీ ఇంటెలిజెన్స్ పిఎస్ఆర్ ఆంజనేయులు, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా ఇతర అధికారులు విజయ్ విజయపాల్ అని చెప్పి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు ఆ కేసులో ఏఎస్పీగా ఉన్నాడు. ఆ కేసు జులైలో నమోదైతే వాళ్ళు దాన్ని ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఈ కేసుని సిఐడికి అప్పచెప్పలేదు. ఎందుకు అప్పచెప్పలేదంటే ఈయన మీద, అంటే రఘురామకృష్ణరాజు మీద ఆ రోజున ఈ చర్యలని చేసింది సిఐడి వాళ్లే. బహుశా అందుకనే ఏమో అది సిఐడికి ఇవ్వాల. మామూలు పోలీసులు, నగరంపాలెం పోలీస్ స్టేషన్ పోలీసులే దర్యాప్తు చేశారు. ఈ దర్యాప్తులో లేటెస్ట్ డెవలప్మెంట్ ఏమిటంటే ఈ పివి సునీల్ కుమార్ అనే అతని పాత్రని ఎస్టాబ్లిష్ చేయడానికి అవసరమైనటువంటి ఆధారాలు దొరికినాయి.
ఇప్పుడు ఈ దర్యాప్తులో ఓకే, ఇప్పుడు సిఐడి పోలీస్ అధికారులు అందరూ బాధ్యులు అవుతారా సార్? వాళ్ళు అదే అదే పోలీస్ అధికారులు, ఇప్పుడు రఘురామ హింస పెట్టిన పోలీస్ అధికారులు అందరూ బాధ్యులుగా.
ఈ కేసులో ఉన్నవాళ్ళు సిఐడీలు చాలామంది ఉంటారు, బాధ్యులు చేస్తున్నారు, అందుకని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఆధారాలు సంపాదిస్తున్నారు.
ఓకే,
ఎవరై ఎవరైతే ఉన్నారో అందులో చెప్పాను కదా పేర్లు కొన్ని, పివి సునీల్ కుమార్తో పాటు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఉన్న విజయపాల్, వారితో పాటు ఇంకెవరో సిఐలు ఎస్ఐలు ఉంటారు కదా సిబ్బంది, వాళ్ళందరూ. అప్పుడు ఎలా కనుగొన్నారు ఏమిటి అనేది సమాచారం కొంత వచ్చింది. ఏమిటంటే పోలీసులు ఏం చేశారంటే ఏం జరిగిందో కింది స్థాయి పోలీసు అధికారులు అడిగారు. అడిగితే వాళ్ళు చెప్తారు కదా ఫలానా అప్పుడు హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చాం, అంతా రికార్డెడే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది, రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి అతన్ని కొట్టిన మాట వాస్తవం. కొట్టినప్పుడు మా బాస్ మమ్మల్ని చూపించమంటే మేము వీడియో కాల్ చేసి చూపించాం కొడు కొడుతున్నప్పుడు, అది వాస్తవం. అయితే ఇట్లా కాదు కొట్టేది, నేను చూపిస్తాను మీకు ఎట్లా కొట్టాలని ఆయన వచ్చాడు ఆఫీస్కి. వచ్చి ఆయన కూడా పార్టిసిపేట్ చేశాడు. తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వచ్చాడా లేదా అనేది ఇప్పుడు కాల్ డేటా రికార్డింగ్ అన్నీ తీసి ఆయన ఎక్కడున్నాడు, ఎవరితో మాట్లాడాడు, తర్వాత లొకేషన్ సర్వీసెస్ తీసి ఆయన ఆ టైంలో అక్కడ ఉన్నాడు అనేది ఎస్టాబ్లిష్ చేశారు. సో ఆ రకంగా కొన్ని ఆధారాలను సంపాదించారు. ఆ ఆఫీస్కి వచ్చినప్పుడు జనరల్ డైరీ అని ఉంటుంది పోలీసు ఆఫీస్లో, ఎవరన్నా వస్తే అధికారులు నోట్ చేస్తారు ఫలానా వాళ్ళు వచ్చారని. సో ఆ రోజున పివి సునీల్ కుమార్ గారు ఆయనతో పాటు నలుగురు పోలీసుల సిబ్బంది ముఖానికి రుమాళ్ళు కట్టుకొని వచ్చారు అని చెప్పి వీళ్ళు వచ్చినట్టయితే ఉంది అక్కడ రికార్డు. సో ఇవన్నీ ఆధారాలు. ఈ ఆధారాలన్నీ ఇప్పుడు లభించడం వల్ల పివి సునీల్ కుమార్ అప్పటి ఏపీసీఐడి చీఫ్ ఈయనని చిత్రహింసలో పెట్టినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నాడు, ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే వీళ్ళు కొట్టారు అనేది ఎస్టాబ్లిష్ అయింది. దీంతో పాటుగా ఇంకా మరిన్ని ఆధారాలు కావాలి. విజయపాల్ని పట్టుకుంటే కానీ ఆధారాలు తెలియవు, ఎందుకంటే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అతను. అయితే అతను ఎప్పుడైతే ఈ కేసు నమోదైందో అప్పటి నుంచి మిస్సింగ్లో ఉన్నాడు. ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన ఇంట్రాగేట్ చేయడానికి ప్రయత్నించారు కానీ కాలేదు ఇంతవరకు. అయితే ఇప్పుడు లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చినట్టున్నారు పోలీసులు. ఈలోగా అతను ఈ మధ్య హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసుకున్నాడు ఎక్కడి నుంచో, కానీ కోర్టు రిజెక్ట్ చేసింది, తిరస్కరించింది. అందువల్ల మరి తప్పనిసరిగా రావాల్సిందే, బహుశా పోలీసులు బహుశా త్వరలోనే పట్టుకుంటారు. ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు విజయపాల్ అతనికి ఈ కేసు డీల్ చేసినందుకు, అంటే కొట్టినందుకు చాలా బహుమతులు ఇచ్చారట. ఏమిటంటే ఒకటి ప్రమోషన్, అప్పుడు అప్పట్లో ఏఎస్పీగా ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత రిటైర్ అయ్యాడు యాక్చువల్గా ఈ గవర్నమెంట్ రాకముందే, కొత్త గవర్నమెంట్. ప్రమోషన్తో పాటు రిటైర్ అయిన తర్వాత ఓఎస్డీగా ప్రత్యేకంగా పోస్ట్ క్రియేట్ చేసి ఇచ్చారు అంత అంటే అంత ప్రేమ చూపించారు అనేది అర్థమవుతోంది ఇది.
కొట్టినందుకు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం లేకపోతే వాళ్ళ బాస్ సునీల్ కుమార్ గారి కోసం చేశారు ఇదంతా అని. ఇప్పుడు అతను దొరికితే మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఒకటి, ఈ కేసులో ఉన్న మిగతా పోలీసులు కొంతమంది ఆల్రెడీ కొంచెం కొంత అప్రూవర్స్గా మారి వాంగ్మూలాలు ఇచ్చారట, సాక్ష్యాలు ఇట్లా ఇట్లా జరిగిందని. ఇంకా మరింత మందిని కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. వీళ్ళతో పాటు ఈ కేసులో ఇంకొక ఎలిమెంట్ ఉంది. అదేంటంటే ఈయన కొట్టిన తర్వాత మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టాలి, ఆయన రిమాండ్ ఇస్తాడు. కానీ అక్కడ ప్రవేశపెట్టే ముందు ఈయన దెబ్బలు తగిలిని చెప్తే మెడికల్ రిపోర్ట్ ఇవ్వాలి. అది లేకుండా మేజిస్ట్రేట్ అలౌ చేయడు. ఆరోగ్యంగా ఉన్నారని చెప్పాలి, అప్పుడే జైలుకి పంపిస్తారు. గుంటూరు జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఈయన కాళ్ళకి దెబ్బలు ఉన్నాయని చెప్పి కొంతమంది డాక్టర్లు రిపోర్ట్లు రాస్తే
రమేష్ హాస్పిటల్స్కి ఈయన
ఆయన తెచ్చుకున్నాడు. కానీ యాక్చువల్గా గుంటూరు జనరల్ హాస్పిటల్కే వెళ్ళారు. అంటే అఫీషియల్గా గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్తుంది. అయితే అక్కడ వాళ్ళు ఇవ్వడానికి ట్రై చేస్తే అప్పటి సూపరింటెండెంట్ ఆఫ్ హాస్పిటల్, ఆవిడ పేరు డాక్టర్ నీలం ప్రభావతి, ఆవిడకి వైసీపీ ప్రభుత్వానికి మధ్య, వైసీపీ నాయకులకి మధ్య సంబంధాలు ఉన్నాయని చెప్పి అప్పట్లోనే రఘురామకృష్ణరాజు ఆరోపించారు. అయితే ఆవిడ జోక్యం చేసుకొని ఈ రిపోర్ట్లని తీసేసి కొత్త రిపోర్ట్లు రాసి అంతా బాగానే ఉంది, ఆయన బాగానే ఉన్నాడు, హెల్దీగా ఉన్నాడు, జైలుకు పంపించవచ్చు అని ఇచ్చింది అనే ఆరోపణ కూడా ఆయన చేశాడు అప్పట్లో. వాళ్ళు ఇచ్చిన మాట వాస్తవం. ఆ ప్రకారం జైలుకు పంపించడానికి ప్రయత్నాలు జరుగుతుంటే వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు ఆయన. సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టులో అదృష్టవశాత్తు ఆయనకి ఆయన్ని వాళ్ళు ఇందులో ఏదో కొంత మతలబు ఉన్నది అని గ్రహించి సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్కి రిఫర్ చేశారు. రిఫర్ చేస్తే అక్కడ ఇచ్చిన రిపోర్ట్లో ఈయన కాళ్ళకి దెబ్బలు ఉన్నాయి అని వాళ్ళు నిర్ధారించారు. ఆ బేసిస్ మీద ఆయనకి బెయిల్ కూడా వచ్చింది, జైలుకి వెళ్లకుండా. అయితే ఇందులో ఆ డాక్టర్ నీలం ప్రభావతి గారి పాత్ర కూడా ఉన్నదని ఈయన ఆరోపించాడు ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్లో. కాబట్టి ఆవిడకి సంబంధించి కూడా పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీలో వాళ్ళకి కొంతమంది డాక్టర్లు అవును మేము అప్పుడు ఇచ్చిన మాట వాస్తవం, దాన్ని వాళ్ళు తీసుకోలేదని చెప్పారు ఆ రిపోర్ట్ని. సో ఆవిడ పాత్రను కూడా వీళ్ళు చూస్తున్నారు. సో మొత్తం ఓవరాల్గా ఏమిటంటే ఇప్పుడు త్వరలో గతంలో ఏపీసీఐడిగా పనిచేసినటువంటి పివి సునీల్ కుమార్ గారి పేరు నిందితుడిగా ఈ కేసులో చేర్చేటువంటి అవకాశం ఉంది. ఆయనతో పాటు ఇంకా మరికొంతమంది కూడా ఉంటారు. ఎవరెవరు ఉంటారో దర్యాప్తును బట్టి ఉంటుంది. ఎందుకంటే ఈ కేసులో ఇంతకుముందు చెప్పినట్టు అప్పటి డీజీ సీతారామాంజనేయులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేర్లు కూడా ఉన్నాయి. ఇంకా డాక్టర్ ప్రభావతి, కొంతమంది పోలీసుల పేర్లు అన్నీ ఉన్నాయి అందులో. సో ఎవరెవరి పేర్లు పెడతారో తెలియదు కానీ సునీల్ కుమార్ గారు మెయిన్ ఏ వన్గా పెడతారా పెట్టరా తెలియదు కానీ ఆయనైతే మెయిన్ నిందితుల్లో ఒకడు.
మెయిన్ నిందితులుగా ఉన్నారు.
ఒకవేళ ఆయన పేరు కనుక పెడితే అప్పుడు అరెస్టుకి కూడా వెళ్ళవచ్చు పోలీసులు. ఇప్పుడేమిటి పరిస్థితి పివి సునీల్ కుమార్ గారిది? ఆయన్ని ఏపీసీఐడి చీఫ్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఉపయోగించుకున్నారు. అందరినీ తన్నించడానికి, కొట్టించడానికి, అరెస్టులు చేయించుకోవడానికి చూసాం చాలా. కారణాలు తెలియదు కానీ కొన్ని అవినీతి ఆరోపణలు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే ఆ పదవి నుంచి తీసేసి ఈయన్ని లూప్ లైన్లో పడేశాడు, ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ హెడ్గా. అక్కడేమీ పని ఉండదు, అక్కడే అక్కడ పంపించారు. అంటే అప్పటికే అతని మీద మోజు తీరిపోయింది, ఎందుకో తెలియదు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఆయన్ని వీఆర్కి పంపించారు, వేకెన్సీ రిజర్వ్ అంటే మీకేమి ఉద్యోగం లేదు, జేడీలో కూర్చోండి అని జేడీ పంపించడం అంటారు. ఆ విధంగా కొత్త ప్రభుత్వం రాగానే పంపించారు. జేడీకి పంపించడం అంటే జీతం ఇస్తారు, పనే ఉండదు. సరే, ఆ మధ్యకాలంలో ఇట్లా ఇట్లా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో జేడీకి రిపోర్ట్ చేయమని చెప్పిన వాళ్ళు వాళ్ళు హెడ్ క్వార్టర్స్కి రావాలి, వాళ్ళు ఇంట్లో కూర్చుంటున్నారు, పొద్దునే వచ్చి సంతకం పెట్టాలి, సాయంత్రం వెళ్ళేప్పుడు సంతకం పెట్టాలని ఒక సర్క్యులర్ కూడా ఇచ్చారు డీజీపీ. అందులో పివి సునీల్ కుమార్ గారి పేరు కూడా ఉన్నది. సో ప్రస్తుతం పరిస్థితి ఏమిటంటే ఆయన వీఆర్లో ఉన్నాడు. రేపు ఇందులో నిందితుడిగా కనుక ఆయన పేరు పెడితే ఆయన సస్పెండ్ చేయొచ్చు, అరెస్ట్ చేయొచ్చు. సో ముందు ముందు చాలా పరిణామాలు ఉండబోతున్నాయి ఈ కేసులో.